అడగరా బండి ఏమైంది ఇది? ఏమైంది ఎంసీలు పెడితే? ఆహా. మ్యూట్ మ్యూట్ కరు.
మాది బండి. టిఫిన్ అది.
టిఫిన్ తెచ్చాను నాకు పెట్టావు అది మొత్తం. ఓ ఎన్నరైంది.
కడగకపోతే ఎట్టా పడే.
మామూలు అడుగుతున్నావా ఖుషి?
బ్రష్ చేసింది. పాస ఇది తీపిచ్చుకోవట్లా.
ఏయ్ పాసి గారు తీయాలి. నీళ్ళు పుక్లి మనం.
కుట్లు వస్తుంది.
పుక్లిరా నీళ్ళు, నీళ్ళు ఊయ్. పుక్లి ఓయ్. Good girl. పా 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 తిను. ఖుషి, నీకు సింగిల్ పూరి తెచ్చాను. నీకు సింగిల్ పూరి తీసుకొచ్చా. అదిగో.
మొక్కలు చేస్తున్నా ఖుషి నీకు.
ఆగం చేయకుండా తినాలి, సరేనా?
చైనా. ఇదిగో.
ఈరోజు అయితే శనివారం అండి. ఈరోజు అయితే పేమెంట్స్ వచ్చే రోజు. ఈరోజు మళ్ళీ ఎన్ని ఖర్చులు ఉంటాయో ఏందో అన్నీ బయటికి తీయాలి ఇప్పుడు ఖర్చులు ఈరోజు. ఖుషి, నీకేం చేసినా సాయంత్రం? మళ్ళీ పూరియేనా? ఎవరు? నాది కాదు ఆ బండి. నా బండి అట్ట ఎందుకు ఉంటుంది?
మన ఇంటికాడ కొడుతున్నారు, మీరు ఒక్క బండి మీద వెళ్ళారు కదా.
కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయితే కుదరట్లేదండి, పనికి వెళ్తాం వస్తాం, అదే సరిపోతుంది. పని కాడికి అయితే ఇప్పుడే వచ్చానండి.
ఇరిగింది.
ఏంది అరే?
ఏయ్! ఇటు. నీకే తీసిస్తా ఇటు.
నువ్వు ఎక్కడ తీసుకుంటా? ప్లేట్ తీసురా. ఆగా, ప్లేట్లో పెట్టించింది ఇటు. అబ్బా. తలస్నానం చేసిన ప్రశాంతంగా ఉందమ్మా.
ఏంటేంటి అయ్యి?
20 రూపాయలు బజ్జీ, 30 రూపాయలు పునుగు. అవి బజ్జీలు.
నేను మంచి పడక తినను.
మంట పుట్టిద్దా? సరే, నీకు పచ్చిమిరపకాయ పెట్టనులే. బజ్జీ అనుకుంటా అయ్యి. బజ్జీ అయ్యి.
మరి అవి చిన్నదేంది?
అయ్యి పునుగే. ఆగు, ఆగు, ఆగు ఖుషి, ఎత్తుకుంటా నాకు. బజ్జీ అని చెప్పాను అయ్యి.
లే ఖుషి.
మా బజ్జీ వద్దు మా.
నువ్వు నీకు కాదు మా.
మరోడికి?
డాడీకి.
డాడీగా?
ఆ.
కొనుక్కోడికి.
పనులు అయితే ఇప్పుడైతే ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చేసరికి తలస్నానం చేసి ప్రశాంతంగా సెంటర్కి వెళ్ళి బజ్జీలు పునుగులు తెచ్చాను.
ఉంది. మా నాన్న తెచ్చాడండి.
ఇట్లా ఫ్యామిలీతో సరదా కలిసి తింటే బాగా ఆనందం, హ్యాపీ అండి అసలు. హ్యాపీ వేరు. సరదాగా చల్లపూటాలు. అసలు మనకి మెట్లు అంటే ఇంకా పైకి వెళ్ళాము కదా, చక్క పైన కూర్చున్నాను, పైన మెట్లు ఉంటే. ఛ,
ఇది ఇంత చిన్న పొట్లం కట్టాడు.
అదేంది పునుగులేనా?
ఎంతటి ఈ పునుగులు?
30 ఒక దాంట్లో కట్టలేక.
ఆహా, 10 రూపాయలు వేరుగా, 20 రూపాయలు ఒకటి కట్టాడా?
ఆహా, దాంట్లో కట్టాడు అయితే.
లే ఖుషి, పద.
రేపు నానబోసారా? రేపు ఆదివారం.
ఏదో ఒకటి చేసుకోవడమే.
ఏనా మొత్తం?
పడతావా?
అడుగుచ్చు కూర్చు నువ్వు. ఏంది బట్టలు ఇంకా స్నానం చేయలేదు ఇంకా?
స్నానం చేపియాలి, నువ్వు పోసుకున్నావుగా.
తిను. అటు జరుగు ఖుషి, అటు జరుగు, అటు జరుగురా.
నేను చూస్తున్నా. సరేనా?
తిను తిను. బాగుందా? ఉం?
అబ్బా.
ఏంది? తినండి.
అసలు అలా అల్లం అనుకుంటుంది, అల్లం చట్నీ అనుకుంటా.
ఉం? చట్నీ కొంచెం డిసప్పాయింట్ చేసింది కదా.
ఏం చేస్తున్నారు?
సపోటా.
ఆహా, అవును కదా.
ఇంకా ప్లేట్
ఇదిగో సపోటా అండి.
దగ్గర పెట్టాను కొంచెం. పన్నీయాలు
ఎందుకోండి సపోటా
ఏ ఖుషి,
తడిసింది. రే ఆగు.
తెలిసిందండి ఇది.
గట్టిగానే ఉన్నాయా?
ఇప్పుడు ఇప్పుడే వస్తున్నట్టుంది.
ఇది పండుతుంది. ఇది కొంచెం మెత్తపడుతుంది. ఇంక 2 రోజులు ఆగాలి. అడుగు నీరు చూద్దామా?
పెద్ద కాయలు చూడు.
ఆహా, అడుగు నుండి చూస్తే నీకు మెత్తపడుతున్నాయి అన్నీ. ఇక ఎత్త పడుతుంది సార్, బూజు టైపు.
బూసు పట్టాలా?
బూజు టైప్ పట్టాలి లైట్గా.
సరే, వస్తున్నాయి, ఉంచేసాయి ఇంకా.
ఏదన్నా ఒకటి పండితే ఖుషి తినిద్దని.
రేపు ఎల్లుండో చూద్దాంలే తీ.
ఒకటి పండిందిలే. ఖుషి ఇదిగో నువ్వు తినేది. కొంచెం ఉంది.
ఎక్కడ?
ఏంటది? ఏంటది నాన్న?
రేపు ఎల్లుండో పండుతీలే, పెట్టేసే.
తిన్నా. అది తిన్నా. సరే, నాకు బాల లేదు.
లే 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 లే.
ఉండు ఖుషి.
ఇంకో కవర్ ఉంది పెద్దది.
అది సరిపోయింది ఇక.
అది కట్టి.